హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల యొక్క ఖాతాలలో అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో, అంటే క్రిందటి ప్రభుత్వం రైతు భరోసా అనే పథకం పేరుతో రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వచ్చింది. కానీ ఈసారి మాత్రం మన ఏపీ సీఎం అంటే ప్రభుత్వం అనేది కూడా ఏర్పడిన తర్వాత మన ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రైతులకు మేలు చేయాలనే ఒక ఉద్దేశంతో ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన విధంగా రైతులకు అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు అన్ని రంగాల్లో అయితే సిద్ధం చేశారు. ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతాయని తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలకు వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో తొలి విడత డబ్బులు అనేది కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే దాదాపుగా అన్ని రకాలుగా అయితే ఈ పథకానికి సంబంధించి అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఎందుకంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ నెంబర్ అనేది కూడా సీడింగ్ చేయించుకోవాలని అధికారికంగా అయితే వెబ్సైట్ అనేది కూడా విడుదల చేశారు. కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఒకవేళ మీరు ఏమైనా లింక్ అనేది కూడా ఆధార్ లింక్ అనేది కూడా చేయించుకున్నట్లయితే వెంటనే కూడా అప్డేట్ అనేది చేసుకొని లింక్ అనేది కూడా చేసుకోండి. ఇలా ఎవరైతే చేసుకుంటారో ఆ రైతుల యొక్క ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇంకా మనకి డబ్బులు ఎప్పుడు జమ అవుతాయనైతే ఇంకా తెలపలేదు, కానీ ఖచ్చితంగా అయితే త్వరలోనే ఈ డబ్బులు జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్.